అందరికి శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం ధ్యానం చేసుకునేటప్పుడు ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము, మహా సంతోషకరమైన సువర్తమానము ప్రజలందరికీ, ఒక దేశము కాదు, ఒక రాష్ట్రము కాదు, ఒక ఖండము కాదు, కానీ భూప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానము, సువర్తమానము అని ఆ గొల్లలకు, ఆ గొర్రెల కాపరులకు దేవదూతలు తెలియపరుస్తున్నాయి. ప్రియమైన క్రైస్తవుడా, ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే మనందరికీ ఒక సంతోషకరమైన వర్తమానాన్ని దేవదూతలు తీసుకొచ్చినట్టుగా చూస్తున్నాయి. సువార్తమానము. ఒకప్పుడైతే అజ్ఞానములో, వెలుగులో లేకుండా చీకటిలో ఉండి మనకు సంతోషము లేక, మనకు ఆనందం లేక, మనకు దిగులు లేక, మనకు నిరీక్షణ లేక ఎన్నో సంవత్సరాలు, ఎన్నో యుగాలు, తరాలు ఇలాంటి స్థితిలో ఉన్న మనకు ఈ ప్రపంచానికి ఒక సంతోషకరమైన సువర్తమానము ఆయనే యేసుక్రీస్తు యొక్క జననము. యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి, ఆయన శిలువ శ్రమ గురించి ఇదే సువార్త, ఇదే సువార్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడైతే అజ్ఞానంలో ఉన్నాం, ఒకప్పుడైతే తెలివిలేని వారుగా ఉన్నాం, ఒకప్పుడైతే సంతోషం లేదు, ఒకప్పుడైతే ఆనందం లేదు, ఒకప్పుడైతే ఆ చీకటి బ్రతుకులతో మనకు నిరీక్షణ లేక, విశ్వాసం లేక, నమ్మకం లేక, ఒక చీకటి బ్రతుకులతో సంతోషం లేని వారుగా ఉన్నప్పుడు మహా సంతోషకరమైన సువర్తమానము 2024 సంవత్సరాల క్రితము మనకు ఈ సువార్త అందింది. ఈ సువార్త అందింది. సువార్త అనగా శుభకరమైన వార్త, శుభం కలిగించే వార్త, శుభాలు కలిగించే వార్త, యేసుక్రీస్తు పుట్టుక గురించి సువార్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మనము సువార్తను తెలుసుకోవాలి, సువార్తను అంగీకరించాలి, సువార్త యొక్క విలువ తెలుసుకొని బ్రతకాలి, సువార్తలో సాగిపోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా సువార్తను తెలుసుకొని బ్రతుకుటకు మీ కృప దయచేసి మీరే మహింపొందమని, సువార్త విలువను తెలుసుకొని నడుచుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమెన్.